అన్నా, తిన్న తిండి జీర్ణం అవ్వట్లేదన్నా. పైగా నిన్న సండే చికెన్ బిర్యానీ గట్టిగా తినేసా. కొంచెం జీర్ణం అవ్వడానికి సహజ సిద్ధమైన చిట్కలు ఏమన్నా చెప్పన్నా.
మా బ్రదర్ గానే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో సేవ్ చేసుకోండి. ఎందుకంటే జీర్ణం కోసం కనుక పెద్దవాళ్ళ నుండి చిన్న వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడిందే కనుక ఆ చిట్కా ఏంటో మీ అందరూ చూపిస్తాను, రాయండి. రా చెప్తాను
అన్న, ఇది శుద్ధి దుంపల్లో ఉంది కదన్నా.
కదా. ఉంది ఉంది అసలైన స్టోరీ అంతా దీంట్లోనే ఉంది. ఇదేంటో తెలుసా కదా ఫ్రెండ్స్, ఒక్కొక్క ఊర్లోపు ఒక్కొక్క పేరు. పల్లెటూరులో అయితే సొత్తి దుంప అని అంటారు, అదే విధంగా సిటీలో అయితే మాత్రం ముల్లంగి అని అంటారు. పేర్లు వేరైనా దీంతో ఫలితం మాత్రం, రిజల్ట్ మాత్రం పక్కా రిజల్ట్ వస్తాయి అనమాట
లోకేష్ అన్న, నేను అడిగింది జీర్ణం అవ్వట్లేదని.
కదా. తొందరపడకరా, తొందరపడరా, చెప్తానా దానికోసమే చెప్తా నాకు. ప్రతిరోజు తెల్లవారింటికి ఒక ముల్లంగి దుంప మీరు తింటే మీకు జీవితంలోపు జీర్ణశక్తి బాధలు కానీ ఆకలి బాధలు కానీ లేకుండా ఎవరైనా ఉన్నా కూడా అలాంటి సమస్యలన్నీ దూరం అయిపోతాయి అనమాట.
ఇది తింటే అన్న, మొన్న శుక్రవారం మా అమ్మ కూర వండిందన్న, నేను తినలేదు.
యా అందుకోసమే కదా ఎంత దూరం వచ్చావు. అలాగా అన్నా జీర్ణశక్తి అవ్వట్లేదన్నా అని అంటున్నావు. అలాగా దయచేసి ఇదిగో ఇలాగే అనమాట, కళ్ళెదురుగా కనిపిస్తున్నా కూడా తినకుండా పోతే ఇలాంటి బాధలే వస్తుంది. ఇంకంతేనే కాదండి, నేత ఆకులు ఉన్నాయే, ఇలాంటి ఆకులు కానీ పసరు చేసుకొని మిక్సీలు ఆడించి ఒక టీ గ్లాస్ అంత పసరు తెల్లవారింటి తాగేస్తే మీకు జీవితంలోపు లివర్ ప్రాబ్లం కానీ పచ్చకమ్మల ప్రాబ్లం కానీ ఇంకెన్నో సమస్యలకి పరిష్కారం ఈ ముల్లంగి దుంపలోనే ఉన్నాయి. కానీ ఇది తినేస్తే ఎక్కడ గ్యాస్ వస్తుంది, ఎక్కడ పిత్తులు వస్తాయి అనేసి ఇలాగా అలాగా లేనిపోయినవన్నీ డౌట్లు పెట్టుకుని ఇవన్నీ పక్కనెట్టేస్తున్నారు. తినండి అన్న, మీ అందరూ ఆరోగ్యం ఉండడం కోసమే చెప్తాను తప్ప మీరు చెడిపోతే నాకు ఏం వస్తుంది అన్న. అందుకోసమే ఈ వీడియో మీరు సేవ్ చేస్తూ ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరూ షేర్ చేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యమే మహాభాగ్యం.
ఉంటాను, లవ్ you, జై హింద్.
నమస్తే.